మన జీవితంలో ఎప్పటికీ ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మనం పుట్టినప్పుడు ఏం తీసుకొని రాలేదు, మనం పోయేటప్పుడు కూడా ఏది తీసుకొని పోలేం. మనం అన్నీ భూమి మీద విడిచిపెట్టవలసిందే అనేది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఈ లోకంలో ఉన్నవాడు బ్రతకగలుగుతాడు, లేనివాడు బ్రతకగలుగుతాడు. కానీ మధ్యతరగతి వాడు బ్రతకాలంటే చాలా కష్టమండి. చాలామందిని చూస్తూ ఉంటాం, పదిహేను వేలు ఇరవై వేల జీతం వరకే ఉంటుంది. సరిగ్గా ఇల్లు ఉండదు, సరిగ్గా ఇంట్లో వస్తువులు ఉండవు, సరిగ్గా ఆదాయం ఉండదు, సరిగ్గా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండదు, సరిగ్గా పట్టించుకునేవారు ఉండరు. ఇవన్నీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలోనే ఉంటూ ఉంటాయి. చాలామంది కూడా వారి హృదయంలో అనేకమైన కోరికల ఆశలు ఉంటాయి. కానీ కొంతమంది ఏం చేస్తారంటే తట్టుకోలేక ఇంట్లో ఫ్రిడ్జ్ కొండాలు ఈఎంఐలో, ఏసీలు కొండాలు ఈఎంఐలో, బైకులు కొండాలు, ఇల్లు కట్టడాలు, పర్సనల్ లోన్లు తీసుకోవడాలు, ఇట్లా కొంతమంది లోన్స్ తీసుకుంటూ ఉంటారు. అది సరిగ్గా టైం వచ్చేటాలకు కట్టలేని పరిస్థితి. ఎందుకంటే మనకు వచ్చే జీతం చాలా తక్కువ. అప్పులు ఎందుకు అవుతున్నాయి అంటే నీ హృదయంలో ఉన్న ఆ ఆలో ఆ కోరికలు, ఆశలను చంపుకోవట్లేదు కాబట్టి. చూడండి, మనకు మన మన జీతానికి తగ్గట్టుగా మనం బ్రతకాలి ఈ లోకంలో. శక్తికి మించిన ప్రయాణం మనం చేయకూడదండి. కారు లేకపోతే బతకలేవా? ఇల్లు లేకపోతే బతకలేవా? బైక్ లేకపోతే బతకలేవా? ఏసీ లేకపోతే బతకలేవా? కూలర్ లేకపోతే బతకలేవా అండి? బ్రతుకుతారండి, చాలామంది బ్రతుకుతున్నారు. చాలామంది ఇదే అండి, ఏ తేలికగా తీసుకుంటారు లోన్స్, చివరికి వచ్చేటాలకు కట్టలేని పరిస్థితి. ఈ అప్పును కట్టడానికి ఇంకొక అప్పు, ఆ అప్పును కట్టడానికి ఇంకో అప్పు, భయంకరంగా అప్పులు పెరుగుతాయి. లాస్ట్కు ఏదన్నా ల్యాండ్ ఉన్నది అమ్ముకునే పరిస్థితి చాలామందికి ఎదురవుతుంది ఉంటుంది. కనుక మన జీవితంలో మనం ప్రశా మన జీవితంలో మనం ప్రశాంతంగా బ్రతకాలంటే ఈ అప్పులు, ఈ లోన్స్కు మనం దూ చాలా దూరంగా ఉండాలండి. మన హృదయంలో వస్తున్న కోరికలన్నీ చంపుకొని జీవించాలి. అప్పుడే వాడు ఈ లోకంలో ప్రశాంతంగా జీవించగలుగుతాడు. ఫస్ట్ మనకున్న స్థితిని మనం గమనించాలి. దేవుడు నాకేమి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు అని చాలామంది అంటారు. తప్పది. దేవుడు నీకు చూపునిచ్చాడు, మాటనిచ్చాడు, ఆలోచనలు ఇచ్చాడు, చేతులు ఇచ్చాడు, కాళ్ళు ఇచ్చాడు, మంచి శరీరం ఇచ్చాడు. నిన్ను దేవుడు పుట్టించాడండి.
నువ్వేం చేయాలి? కష్టపడి జీవించాలి. చూడండి, మన జీవితంలో ప్రతిదీ కూడా దేవుని దగ్గరికే వస్తుంది. దేవుడు లేకుండా మనిషి జీవించాలనుకుంటాడు. అందుకే భయంకరమైన శ్రమలు మనుషులకు కలుగుతున్నాయి ఈరోజు. చూడండి, నేను బైబిల్ చదువుతానండి. బైబిల్లో ఒక మాట ఉంది, బంధింపబడిన వారిని నేను విడిపించి వర్ధిల్లింపజేస్తానన్నాడు దేవుడు. మీరు ఏ స్థితిలో బంధించబడి ఉన్నా, అప్పులలో బంధించబడి ఉన్నా, రోగాల చేత బంధించబడి ఉన్నా, దురాత్మల చేత బంధించబడి ఉన్నా, దేవుని యొద్దకు వస్తే దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు. దేవుడు ఖచ్చితంగా విడిపిస్తాడండి. ఆయన ఉన్నవాడు, అనువాడై ఉన్న దేవుడు. ఆయన ప్రపంచం అంతటా ఉన్నాడండి. అన్ని దేశాలు, ఏ దేశానికి వెళ్ళినా ఆ దేశంలో యేసు ప్రభు మనకు కనబడతాడు. కనుక మీరు రండి, దేవుని యొద్దకు రండి, ప్రార్థన చేసుకోండి, దేవుని మిమ్మల్ని విడిపిస్తాడు. చాలామందిని చూస్తూ ఉన్నా ఈరోజు ఊరికేనే అప్పులు చేస్తూ ఉంటారు. మనకు బ్యాంకు నుంచి ఫోన్ వస్తుంది, మీకు పర్సనల్ లోను ఎలిజిబిలిటీ ఉంది, మీరు తీసుకోండి అని. వాడు ఒక యాభై సార్లు చేస్తూనే మనోడు కరిగిపోయి ఆ లోన్ తీసుకుంటాడు. ఆ ఈఎంఐ ఇరవై ఐదు ముప్పై నెలలు ఉంటాయి. దానికి ఎంత ఇంట్రెస్ట్ అనేది వీడు చూడడు. ఇంట్రెస్ట్ ఎంత పడుతుందో తెలుసా అండి? మీరు లక్ష తీసుకుంటే లక్ష అరవై వేల రూపాయలు మీరు కట్టాలి. మనం తీసుకున్న డబ్బులు ఒక నెలలో, రెండు నెలల్లోనే అవి మన చేతుల్లో నుండి మాయమైపోతాయి. అవి రెండు నెలల్లే మన చేతుల్లో నుండి ఆ లక్ష రూపాయలు మాయమవుతాయి. కానీ ఆ ఈఎంఐ ప్రతి నెల కట్టాలంటే మనకు వచ్చే జీతం కూడా మనకు సరిపోదు. కనుక అప్పులు చేసే ముందు కొంచెం ఆలోచించండి, ఆలోచించండి. మీరు అందులో నుండి బయటికి వస్తారు. లేకపోతే ఆ ఉచ్చులో పడ్డారంటే బయటికి రావడం అనేది చాలా కష్టం. నేను నేను అనుభవించి చెప్తున్నాను. నేను కూడా ఇష్టం ఉన్నట్టు లోన్ తీసుకొని ఏ కట్టేస్తాలే అని నేను నేను దాన్ని తేలికగా తీసుకున్నాను. కానీ ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాను. నా దేవుడు నన్ను విడిపిస్తాడండి. నా దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. ఆయన దగ్గర కన్నీళ్ళు విడిచే చాలండి, ఆయన మార్గాన్ని తెరిచి ఆయన విడిపిస్తాడు. కనుక మీరందరూ మిడిల్ క్లాస్ వాళ్ళందరూ ఆలోచించండి. అప్పులకు చాలా దూరంగా ఉండండి అండి. ఏమి లేకున్నా పర్వాలేదండి. ఎదుటోడు చూస్తాడని ఏదో రిలేషన్లో నువ్వేదో పెద్ద అదని నువ్వు అనుకోవద్దు. నీకున్న దాంతోనే తగ్గించుకొని జీవించు. దేవుడు నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.